ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసు క్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మీ అందరి కొరకు అనుదిన ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా కుటుంబ సమేతంగా ఉదయం లేచి రాత్రి పడుకునే ముందు పిల్లలు, కుటుంబం కలిసి ప్రార్థన చేయండి. దేవుడు మీ మొరను ఆలకిస్తాడు. అలాగే కొంతమంది బిడ్డలు చాలా వ్యర్థమైన వాటికి బానిసలయ్యి చనిపోతూ ఉన్నారు. ఆ తల్లులకు ఎంతో కడుపు కోత. ఒకగానొక కొడుకు నన్ను చూస్తాడేమో, నాకు పట్టెడు అన్నం పెడతాడేమో అని ఎదురు చూశారు. కానీ యవన కాలంలోనే తాగుడుకు బానిసై మరి ప్రియదేవుని బిడ్డలారా, మరి సమయం కాని సమయంలోనే చనిపోయారు అని చెప్పినప్పుడు ఎంతో బాధాకరం. కనుక నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడైనా మెలకువగలిగి ప్రార్థన చేయండి, దేవుడు కార్యం చేస్తాడు. అర్థమవుతుందా? భయపడమాకండి. చూడండి, భయపడుతున్న వారికి ఏం చెప్తుందో లేఖనం. కీర్తన గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనం. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? భయపడుతున్న వారు ఈ మాటను జాగ్రత్తగా రాసుకోండి. దేవుడు యెహోవా నాకు వెలుగును, ఆయనే నాకు వెలుగై ఉన్నప్పుడు, ఆయనే నాకు రక్షణ అయి ఉన్నప్పుడు నేనెవరికి భయపడతాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే అరణ్యంలో వెళ్తూ ఉన్నాడు దావీదు. అర్థమవుతుందా? తన కుమారుడే తను చంపడానికి, రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడానికి వెళ్తున్న పరిస్థితిలో, అర్థమవుతుందండి. అలాగే రాజు అయిన సౌలే తరుముతున్నప్పుడు దావీదు గారు భయపడలా. ఎందుకు భయపడలేదంటే, యెహోవా నాకు వెలుగుగా ఉన్నాడు, ఆయనే నాకు రక్షణగా ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? నేను సౌలు గారికి ఎందుకు భయపడాలి? నా కుమారుడికి ఎందుకు భయపడాలి? ఈ లోక సంబంధమైన వారికి ఎందుకు భయపడాలి? నేను భయపడను, ఆయనే నాకు వెలుగుగా రక్షణగా ఉన్నాడు. ఒకనొక దినాన గొర్రెలు మేపుతున్నప్పుడు ఎలుగుబంటి, అలాగే ఇప్పుడు బిడ్డల సింహం వచ్చినప్పుడు కూడా నేను భయపడను, ఎందుకంటే ఆయన నాకు రక్షణగాను వెలుగుగా ఉన్నాడు అని ఆయన ధైర్యంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ మీదకి వస్తున్న అప్పులు, నీ మీదకి వస్తున్న రోగాలు, నీ మీదకి వస్తున్న సమస్యలు, నీ మీదకి వస్తున్న పరిస్థితులన్నిటికీ భయపడబడు. ఎందుకో తెలుసా? నీవు కూడా దావీదు గారిలాగా దేవుడు నాకు వెలుగై ఉన్నాడు, దేవుడే నాకు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎందుకు భయపడదును అని చెప్పు. ఆ మాట నీ నోటి నుండి ప్రవచించు. తప్పకుండా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నిన్ను పిరికివానిగా చేస్తున్న చీకటి శక్తులన్నీ లయమైపోతాయి. నీ మీదుగా ఎక్కువ ఉండొచ్చు అప్పులు, కానీ వాటికంటే ఎక్కువ బలమైన వాడు మన దేవుడు. కనుక చక్కగా దేవునికి నమ్మకంగా ఉండు, దేవుడు కార్యం చేస్తాడు.
దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం చక్కని వర్తమానం చేత మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. బిడ్డల కుటుంబాన్ని దీవించండి. ఎవరైతే భయపడుతున్నారో, భర్త మారలేదు, పిల్లలు మారలేదు, ఉద్యోగం రాలేదు, ఆ భయపడుతున్న వారందరికీ నీవు వెలుగుగాను నువ్వు రక్షణగాను ఉండమని బ్రతులాడుతూ ఉన్నాం. జరుగుతున్న పరిచర్యలను దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.